ద్వైతం ఉన్నంత వరకు దుఃఖం కొనసాగుతుంది అంటాడు జనకుడు. కర్మకాండ ప్రథమ చికిత్సలాగా పనిచేస్తుంది. కొన్ని సమస్యలను మాత్రమే పరిష్కరించగలదు కర్మకాండ. అందుకే అర్జునుడు కృష్ణుడి సహాయంతో కొన్ని సమస్యలను పరిష్కరించుకోగలిగాడు. జీవ జగత్ ఈశ్వర త్రిపుటిలో అన్ని సమస్యలకు పరిష్కారం దొరకదు. పురాణాల్లో భక్తులందరూ ఎన్నో కష్టాలు పడ్డారు. భగవంతుడు వారికి దర్శనం ఇచ్చి భక్తులను కష్టాల నుండి గట్టెక్కిస్తాడు. ఈ కథలు చదివితే మనకు అన్ని సమస్యలు ప్రార్థనల ద్వారా లేదా ప్రాయశ్చిత్త కర్మల ద్వారా పరిష్కరించుకోవచ్చు అని అనిపిస్తుంది. కానీ అలా జరగదు అంటాడు జనకుడు. పురాణాలే మనకు తార్కాణం. భక్తుల కష్టాలు ఈశ్వరుడు మన ప్రారబ్ధాన్ని పూర్తిగా తుడిచివేయలేడు. ఇప్పుడు పురాణాల్లో భక్తులందరూ కష్టాలు పడటం మనం చూసాం కదా. ఈశ్వరుడు అద్వైత జ్ఞానం ద్వారా మాత్రమే మన సమస్యలను పూర్తిగా పరిష్కరించగలడు. ఒకవేళ ప్రారబ్ధం ముగిసినా, మరో జన్మ వచ్చినా సంచిత కర్మల్లో నుండి కొత్త ప్రారబ్ధం వచ్చేస్తుంది. అందుకే జనకుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు, ద్వైత మూలం దుఃఖం. ద్వైతం సమస్యలకు కారణమైతే నివారణ Advaitam. నేను పూజ చేస్తున్నాను అంటే ద్వైతం ఉన్నట్లే కదా, జగత్తు ఉన్నట్లే కదా, భగవంతుని ప్రార్థిస్తున్నాను, ఈశ్వరుడు ఉన్నట్లే కదా. ప్రస్తుత సమస్య నుండి తప్పించుకోవచ్చు, భవిష్యత్తులోని సమస్యలను ఏం చేస్తావు? ఎందుకంటే మరొక ప్రారబ్ధం వేచి ఉంది కదా. ఎన్ని ప్రారబ్ధ కర్మలు తప్పించుకోగలవు? వృద్ధాప్యం వచ్చే కొలది ప్రారబ్ధం చాలా చురుగ్గా పనిచేస్తుంది, ప్రాయశ్చిత్తం కుదరదు. కాబట్టి Advaitam ఒక్కటే దారి. అన్యత్ భేషజం నాస్తి, మరొక ఔషధం లేదు.